AP deputy CM Pawan Kalyan కి బెదిరింపు కాల్స్ చేసిన వ్యక్తిని పోలీసులు గుర్తించారు. ఇక ఆ వ్యక్తి లబ్బీపేటలో ఉన్నట్లుగా గుర్తించిన కృష్ణలంక పోలీసులు అతడి సెల్ ఫోన్ ట్రాక్ చేశారు. ఇక లబ్బీపేటలో ఉన్నట్లు గుర్తించి అక్కడికి వెళ్లేసరికి అతడు ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాడు. సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి ఆగంతకుడి కోసం గాలిస్తున్నారు. అయితే గతంలో హోంమంత్రి అనితకు ఇదే నెంబర్ నుంచి ఫోన్ కాల్స్ వచ్చినట్లు నిర్ధారించారు. పవన్ ను చంపేస్తామంటూ ఆగంతకుడు 2 సార్లు ఫోన్ చేశాడు. పవన్ పై అభ్యంతరకర భాషతో మెసేజ్లు పంపించాడు. బెదిరింపు కాల్స్, మెసేజ్లను స్పందించి పవన్ దృష్టికి తీసుకెళ్లారు. ఇక బెదిరింపు కాల్స్ విషయాన్ని పోలీసులు ఉన్నతాధికారులకు తెలిపారు పవన్. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పిషికి వచ్చినటువంటి బెదిరింపు ఫోన్ కాల్స్ పై డీజీపీతో హోంమంత్రి vangalapudi anitha మాట్లాడారు. 2 సార్లు ఆగంతకుడు ఫోన్ చేసి అసభ్య పదజాలంతో మాట్లాడినట్లుగా అనితకు డీజీపీ తెలిపారు. ఇక నెంబర్ను వెంటనే ట్రేస్ చేసి నిందితుడిపై కఠిన చర్యలు తీసుకోవాలని హోంమంత్రి డీజీపీని ఆదేశించారు. ప్రజాప్రతినిధుల పట్ల ఈ విధమైన చర్యలకు పాల్పడేవారిని ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించరాదని అనిత స్పష్టం చేశారు. హోంమంత్రి ఆదేశాలతో రంగంలోకి దిగిన పోలీసులు బెదిరింపు కాల్స్ చేసిన వ్యక్తి కోసం గాలిస్తున్నారు.